నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈద్ మిలాద్ ఉన్ నబీ ఇది ముస్లిం సోదరులు జరుపుకునే ఒక పండగ. ఈ విషయం మనందరికీ తెలిసిందే. కానీ నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, దాదాపు 4 రాష్ట్రాలలో ఈద్ మిలాద్ ఉన్ నబీ ఊరేగింపులు చేస్తూ ఆ ఊరేగింపులో పాలస్తీనా జెండాలు ఎగరేశారు. ఈద్ మిలాద్ ఉన్ నబీ అనేది భారతీయ ముస్లింలు జరుపుకుంటున్నారా, పాలస్తీనా ముస్లింలు జరుపుకుంటున్నారా? ఈద్ మిలాద్ ఉన్ నబీకి పాలస్తీనా జెండాలకి సంబంధం ఏంటి? ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో మైనారిటీలుగా ఫలాలను అనుభవిస్తూ, ఈ దేశంలో మెజారిటీ ప్రజలకున్న అంటే మెజారిటీగా ఉన్న హిందువులకు లేని హక్కులను ఎన్నో కల్పించి, ఈ దేశంలో రైల్వేస్ తర్వాత అత్యధిక ఆస్తులను ఇప్పించి, అన్ని రకాలుగా ఈ దేశం ముస్లింలకు అండదండగా ఉన్నప్పుడు ఈద్ మిలాదున్ నబీ పేరుతో జరిగిన ఊరేగింపులో పాలస్తీనా జెండాలను ఒకటి కాదు, రెండు కాదు, 4 రాష్ట్రాల్లో ఒక పండగ పేరుతోటి పాలస్తీనా జెండాలను ఎగరేశారంటే దీని గురించి ఎంతలా ఆలోచించాలి, ఎంతలా భయపడాలి? ఏమక్క భయపడాల్సిన అవసరం ఏముంది అంటే, నీ దేశాన్ని, మనముంటున్న దేశాన్ని ప్రేమించలేని పరాయి దేశాన్ని ప్రేమించేవాడు మనకెప్పుడూ కూడా పాముతోనే సమానం. దేశం కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామంటే గర్వంగా భారతీయులుగా సంతోషపడతాం. కానీ ఈ దేశంలో అనేక సంఘటనలు జరుగుతుంటే పోరాటాలు లేవు. ఈ దేశ ప్రజలు పరాయి దేశంలో మైనారిటీలుగా ఉండి వాళ్ళ మీద ఆకృత్యాలు జరుగుతున్నప్పుడు వీళ్ళలో ఎలాంటి బాధ లేదు. కానీ ఈరోజు పండగ పేరుతో మేము ఊరేగింపు చేస్తున్నామని పర్మిషన్లు తీసుకొని ఆ పండగ టైంలో పాలస్తీనా జెండాలు ఎగరేశారంటే ఇలాంటి వాళ్ళ విషయంలో ఖచ్చితంగా భయపడాలి. ఏదో ఒక చిన్న ప్రాంతంలో జరిగింది అంటే ఓకే, కానీ పెద్ద పెద్ద సిటీస్లో నడి రోడ్డు మీద బాహాటంగా పోలీసులున్నా కూడా ఎగరేస్తున్నారు అంటే ఇది ధైర్యం కాదు, ఉన్మాదం. ఖచ్చితంగా అదేదో ఒకరోజు ప్రమాదాన్ని తీసుకొని వస్తుంది. ఇలాంటి వాళ్ళను మీద చాలా ఈజీగా వదిలేయొద్దు, యాక్షన్స్ తీసుకోవాలి. ఈద్ మిలాద్ ఉన్ నబీ ఊరేగింపుల సందర్భంగా ఎన్నో చోట్ల పాలస్తీనా జెండాలు కలకలం రేగింది. యూపీ, మధ్యప్రదేశ్, ఏపీ, కేరళ, ఇక్కడ అన్ని చోట్ల చాలా చోట్ల Milad un Nabi సందర్భంగా పాలస్తీనా జెండాలతో ఊరేగింపులు చేసిండ్రు. ఇప్పటికి దీనికి సంబంధించి 6 వ్యక్తులు అరెస్ట్ అయినరు, కేసులు కూడా నమోదయ్యాయి. కానీ ఈ 6 వ్యక్తులు అనుకుంటే జరిగిందా ఇది? దీని వెనక ఒక పెద్ద వ్యవస్థ లేకుండా ఒక దేశంలో పరాయి దేశ జెండాతో బాహాటంగా రౌండ్లు కొడుతూ ర్యాలీలు చేశారంటే అది చిన్న విషయమా?
భయపడాల్సిన అవసరం లేని విషయమా? ఖచ్చితంగా భయపడాల్సిన అవసరం. దీని వెనక ఉన్న ముఠాను బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ స్లీపర్ సెల్స్గా ఉన్న ఉగ్రవాదులు ఎంత ప్రమాదమో, భారతదేశంలో ఉంటూ పండుగల పేరుతోటి పరాయి దేశాల జెండాలను ఎగరవేసిన వాళ్ళు కూడా అంతే ప్రమాదం. ఉగ్రవాదుల ఏరివేత కోసం ఒక స్పెషల్ ఆపరేషన్ ఎలాగైతే ఏర్పాటు చేశారో, ఇలాంటి దేశద్రోహుల కోసం కూడా ఒక స్పెషల్ ఆపరేషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉత్తరప్రదేశ్లోని బులాంద్ షహర్ జిల్లాలో సెప్టెంబర్ 5న ఈద్ మిలాద్ ఉన్ నబీ ఊరేగింపులో పాలస్తీనా జెండాలను ఊపుతూ ఇద్దరు యువకుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే దీనికి సంబంధించిన వీడియోలు వైరల్ కావడంతో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. ఇప్పుడు హనుమాన్ ర్యాలీ చేస్తున్నాం, శ్రీరాముడి ర్యాలీ చేస్తున్నాం, ఆఖరికి గణపతి నవరాత్రుల తర్వాత బొజ్జ గణపయ్యను గంగమ్మ ఒడికి సాగనంపుతున్నాం, దేవీ నవరాత్రుల తర్వాత అమ్మవారిని కూడా ఏమంటారు సాగనంపుతున్నాం. ఇలాంటి సందర్భాలలో పోలీసు చాలా పెద్ద ఎత్తున బందోబస్తు చేసి, ఓయ్ సౌండ్ తగ్గియాలా, ఏం బీక్తావు, ఏంది కథ, తీయండి తీయండి అని బెదిరియడం చేతనైన పోలీసులకి ఇలా ఒక పండుగ పేరుతోటి, ఈద్ మిలాద్ అనే ఒక ఊరేగింపు పేరుతోటి పాలస్తీనా జెండాలు ఎగరేస్తుంటే పోలీసులు ఏం చేసిండ్రు అంటే, వినాయకుడి విగ్రహానికి మీకు ఈ టైమే ఇచ్చాం, ఈ టైం దాటితే తీసేయాలి, తీసేయకపోతే బూతులు మాట్లాడతాం, మేము అధికారులం ప్రజాసేవకులం అని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా జులుం చేస్తామనే పోలీస్ అన్నలకు ఈద్ మిలాద్ అనే ఒక పేరుతోటి పాలస్తీనా జెండాలు ఎగరేస్తున్న వాళ్ళు కనబడలేదా? ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయితే, ఆ సోషల్ మీడియాలో ఆగ్రహావేశాలు వచ్చి ఇది ఎక్కడిది అని ప్రశ్నిస్తే అప్పుడు గుర్తొస్తుందా వాళ్ళని అరెస్ట్ చేయాలని? అప్పుడు వాళ్ళ కోసం సెర్చ్ ఆపరేషన్లు చేస్తారా? ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి వ్యవస్థ? ఎప్పుడైతే ఈ వీడియోలు వైరల్ అయ్యాయో, దీంతో ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయో, పోలీసులు అప్పుడు రంగంలోకి దిగి చర్యలు చేపట్టారు. ఓవైస్ సుజా అనే ఇద్దరిని అరెస్ట్ చేశారు. భారతీయ న్యాయ సంహిత BNS section 299B కింద కేసు నమోదు చేశారు. ఇక మధ్యప్రదేశ్లో కూడా అలానే జరిగింది. Milad un Nabi ఊరేగింపులో పాలస్తీనా జెండాలతో ఊరేగింపు చేసిన ఒకరిని అరెస్టు చేశారు. సెంద్వా ప్రాంతంలో ఇర్ఫాన్ అలీ యువకుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. మరోసారి ఇలాంటి చర్యల పునరావృతం చేయనని హామీ ఇస్తూ పోలీసులు 5 లక్షల బాండ్పై సంతకం చేయించారు. అయిపోయిందా? దేశానికి వ్యతిరేకంగా జెండాను ఎగరేస్తే వాడిని ఒక్కరిని పట్టుకపోయి నువ్వు చెయ్యని ఇంకోసారి అని చెప్పు, ఓ 5 లక్షల బాండ్ రాసిచ్చే, అక్కడితో అయిపోతుందా? నీకు ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా? థర్డ్ డిగ్రీ అంటారు చూడు, అది వాడి నీకు ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు ఎవడి వల్ల ఈ జెండాలు ఎగరేయాల్సి వచ్చింది? నువ్వెవడి చెప్తే చేసినావు? అసలు పాలస్తీనా మీద నీ ప్రేమేంటి, కారణం ఏంటి? పోయి బతుకు అని మెడలు బట్టి ఈ దేశం నుంచి గెంటేయక ఇక వాడికి భయం ఉంటుందా? 5 లక్షల బాండే కదా, లేకపోతే పూచికత్తులే కదా, లేకపోతే బెయిల్ ఎమ్మటే వస్తాయి కదా అంటే తప్పు చెయ్యొద్దు అనే ఒక భయం వాళ్ళు వస్తుందా?
ఏముంది, భారతదేశంలో చెప్పుకోవడానికి చాలా గొప్ప గొప్ప చట్టాలు ఉన్నాయి, కానీ దేశద్రోహులకు శిక్షలు వేయడానికి ఆ చట్టాలు అమలు కావట్లేదు. వినాయక చవితి నవరాత్రుల విషయంలో ఏదైనా జరిగితే క్రిమినల్ కేసులు, వాళ్ళ మీద పెద్ద పెద్ద కేసులు, వాళ్ళని స్టేషన్లోనే ఉంచుతారు. కానీ ఇలాంటి వాళ్ళను 5 లక్షల బాండ్తో వదిలేస్తారు. తప్పు ఎక్కడ జరుగుతోంది? ప్రక్షాళన ఎక్కడ జరగాలి? జరగకపోతే రేపు భారతదేశం యొక్క పరిస్థితి ఏంటి? బాహాటంగా బయటకు వచ్చి చెప్తున్నారు 2047 కల్లా భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మారుస్తామని. ఒక పక్క నుంచి సెలబ్రిటీల నుంచి మొదలు పెడితే ఒక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఆడపిల్లల వరకు హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి జిహాదులు చేస్తున్నారు. మరో పక్క నుంచి భూములను ఆక్రమిస్తున్నారు. ఇంకో పక్క నుంచి ప్రశ్నించే గొంతుకులను ఏమంటారు, కిరాతకంగా చంపేస్తున్నారు. ఎక్కడి నుంచో ఉగ్రవాదులు ఈ దేశంలో వచ్చి అసలు సామాన్య జనంతో కలిసి బ్రతికేస్తూ మానవ బాంబులను తయారు చేస్తున్నారు. వేటిని మనం గుర్తించలేకపోతున్నాం. మొక్కే కదా, ఏముందులే చిన్నది అనుకుంటే అది రేపు మానుగా మారి మహావృక్షమై ఈ దేశాన్ని పెకిలిస్తుంది. అది ఎందుకు అర్థం కావట్లేదు? ఇలాంటి వాళ్ళకి 5 లక్షల బాండ్ ఇచ్చేసి బయటికి పంపించేస్తే ఇంకా ఏంటి? రెచ్చగొట్టే ప్రదర్శనలను ట్రాక్ చేయడానికి సీసీటీవీ మరియు సోషల్ మీడియా పర్యవేక్షణను ముమ్మరం చేస్తున్నారని అధికారులు తెలిపారు. అలాగే మరోసారి ఇలాంటి చర్యలు కాకుండా మరింత దృష్టి కూడా సారిస్తామని పోలీసులు పేర్కొంటున్నారు. మరొక్కసారి ఇలా జరగకుండా చూసుకుంటాం. ఈసారి ఏం చేశారు సార్? వాళ్ళు ఏం గల్లీలో ఎగరేయలేదు, కనబడకుండా ఎగరేయలేదు, బాహాటంగా ఓపెన్ టాపులు కార్లలో పెద్ద ఎత్తున పెట్టి సర్కిళ్లలో 1కి 2 సార్లు సర్కిళ్ళు కొట్టిండ్రు. నాకు అర్థం కావట్లే అసలు నిజంగా ఎక్కడ మారాలి? రాజకీయ నాయకుడు మారాలా, లేకపోతే అధికారులు మారాలా? 5 సంవత్సరాలు వచ్చే రాజకీయ నాయకుల కోసం 60 సంవత్సరాలు ప్రజాసేవ చేస్తాను వచ్చిన అధికారులు రాజకీయ నాయకులకు అనుగుణంగా నడుచుకుంటున్నారని వాళ్ళలో మార్పు రావాలా? ఓటు కోసం నోటు తీసుకొని 5 సంవత్సరాల ఒక నాయకుడిని ఎన్నుకోవడానికి బదులుగా మీరు అమ్ముడుపోతున్న ప్రజలను అనాలా? ఈ దేశంలో తిండి తింటూ ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ఈ దుర్మార్గులను ఈ దేశంలో భరిస్తున్న భరతమాత గురించి అనాలా? అర్థం కావట్లేదు. మీకేమన్నా అర్థమైతే కామెంట్లో పెట్టండి. ఇక ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో కూడా Milad un Nabi సందర్భంగా పాలస్తీనా జెండాలను ప్రదర్శించారు. ఈ ర్యాలీ జగన్నాథపురం వద్ద ప్రారంభమై భానుగుడి సర్కిల్ వద్ద ముగిసింది. వందలాది మంది ముస్లింలు పాల్గొన్నారు. ఈ సమయంలోనే పాలస్తీనా జెండాలు ప్రత్యక్షమయ్యాయి. స్థానికులు ఈ చర్యను జాతీయ ఐక్యతకు ప్రమాదకరమైన అవమానంగా భావించారు, ఖండించారు. కొందరు దీనిని మతపరమైన సంఘటనలను రాజకీయం చేయడానికి ఉద్దేశించిన ప్రయత్నంగా అభివర్ణించారు. కానీ వాళ్ళ మీద యాక్షన్ ఏం తీసుకున్నారనేది ఇప్పటిదాకా బయటికి రాలే. ఇంకా మిగిలిన చోటైనా బాండు రాయించటం, న్యాయ సంహిత కింద కేసులు నమోదు చేయడం చేసిండ్రు. కానీ ఇక్కడ ఏం చేసిండ్రు?
ఏం చేసిండ్రు అనేది అయితే నాకు ఇప్పటిదాకా తెలియదు. మరి ఏమైనా చేసిండ్రు అని మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కేరళలోని కన్నూరులోని పాలస్తీనా జెండాల్ని ప్రదర్శించారు. దాదాపు 700 మంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. పోలీసులు బిఎన్ఎస్ సెక్షన్ల కింద సుమోటోగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వాటిలో 189(2) చట్టవిరుద్ధమైన సమావేశం, 191(2) అల్లర్లు, 192 R/W 190 కింద కేసులు నమోదయ్యాయి. అలాగే పాలస్తీనా అనుకూల నినాదాలు కూడా చేశారని, అయినా పినరయి విజయన్ సారథ్యంలో కమ్యూనిస్టు ప్రభుత్వం చూసి చూడనట్లు వ్యవహరించిందన్న విమర్శలు కూడా వచ్చాయి. కమ్యూనిస్ట్ అంటేనే అది కదా. ఇక ఈ విజయన్ ప్రభుత్వానికి, పినరయి విజయన్ ప్రభుత్వానికి ఆపరేషన్ సింధూర్ గురించి ముగ్గులాగా వేస్తే వాళ్ళ మీద, సైనికుడి మీద, మాజీ సైనికుడి మీద కేసులు పెట్టడం తెలుసు. దేశాన్ని ప్రేమించే పాటలు పాడితే విద్యార్థుల మీద యాక్షన్ తీసుకోవడం తెలుసు. ఇలా దేశ వ్యతిరేక నినాదాలు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం తెలియదు. ఎందుకు అంటే వాళ్ళే పెద్ద దేశద్రోహులు కాబట్టి. ఇలాంటి చర్యలు భారతదేశ సమాజంలో ఘర్షణలు రేపడానికి కొందరు చేస్తున్నారని జాతీయవాదులు మండిపడుతున్నారు. భారత్లో జరిగే మతపరమైన ఊరేగింపుల సమయంలో విదేశీ సైద్ధాంతిక విధేయతను కొందరు ప్రదర్శిస్తున్నారని, అందుకే ఇలాంటి చర్యలకు దిగుతున్నారని కూడా అంటున్నారు. మతపరమైన సమావేశాలు భౌగోళిక రాజకీయ అజెండాలకు దూరంగా ఉండాలి. ఇక్కడ పాలస్తీనా జెండాలను ఊపడం చట్టవిరుద్ధం మరియు విభజనకరమని ఒక సీనియర్ పోలీస్ అధికారి అన్నారు. అనడంగా సార్, యాక్షన్ తీసుకోండి. ఈ దేశాన్ని ప్రేమించనోడు ఈ దేశంలో బ్రతకడానికి హక్కు లేదని ఒక గట్టి చట్టం తీసుకురండి. ఎవడైనా పరాయి దేశం భజన చేసినా, పరాయి దేశం జెండా పట్టుకున్నా కాలర్ బట్టి మెడ బట్టి బార్డర్ అవతలకి ఇసిరిగొట్టండి. అలాంటి ఒక చట్టం తీసుకురండి. భయపెట్టండి సార్. నక్సలైట్లను ఎలా భయపెట్టారో, ఉగ్రవాదుల్ని ఎలా భయపెడుతున్నామో, ఈరోజు ఉగ్రదాడి చెయ్యాలి భారతదేశం మీద అంటే ఎలా భయపడుతున్నారో, లేకపోతే అమాయక ప్రజల్ని నక్సలిజం పేరుతో చంపేయాలి అంటే ఎలా భయపడుతున్నారో, ఈరోజు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడాలి అన్నా సరే భయపడాలి, భయపెట్టాలి. మిగిలిన రెండు కేటగిరీల కంటే ఈ కేటగిరీ చాలా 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 డేంజరస్. అలాంటి వాడికి ఈ దేశంలో ఉండే హక్కు లేదు. అలాంటి చట్టాలు అమలు చేయాలి. రాజకీయ నాయకుల కోసం 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఉండే రాజకీయ నాయకుడి కోసం 60 సంవత్సరాలు సేవ చేయడానికి ప్రజలకు ఎంతో కష్టపడి పోటీపడి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. మీరు ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. మీ మనస్సాక్షి ఏం చెప్తుంది అనేది వినండి. దేశం కోసం, దేశంలోని ప్రజల కోసం సిద్ధాంతపరంగా పోరాటం చేయండి సార్. మీరు కూడా ఈ దేశం లేకుంటే నాకేమైద్ది, ఈడెవడో ఒక జెండాలు ఎత్తుకొని తిరిగితే వచ్చిన రాజకీయ నాయకుడికి జీ హుజూర్ అంటే సరిపోతుందంటే ఆ జెండాలు ఏదో ఒకరోజు మిమ్మల్ని వదులుతాయా, మమ్మల్ని వదులుతాయా? ఎవరిని వదలవు. అది రాకుండా కాపాడాల్సిన పూర్తి బాధ్యత మీ మీద ఉంది. మీకు సపోర్ట్గా నిలవాల్సిన బాధ్యత మాలాంటి పౌరుల మీద ఉంది. మేము సిద్ధంగా ఉన్నాం. మరి అలాంటి వాళ్ళ ఆట కట్టించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అని చూడండి. హిందూ ధర్మం మీద జరిగే ఊరేగింపుల మీద మీ జులుం చూపించడం కాదు, నిజంగా ఇలాంటి దేశద్రోహుల మీద చూపించండి. ఖచ్చితంగా కనబడగానే సెల్యూట్ చేస్తూ మీ అందరికీ నమస్కారం చేసి ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇది అని అంటాం. అలా మారాలి. రాజకీయ నాయకులు కూడా, మళ్ళీ చెప్తున్నాను, ఒక బంగ్లాదేశ్, ఒక పాకిస్తాన్ అక్కడ ఇలాంటివి తీసుకొచ్చిన రాజకీయ నాయకులు సంతోషంగా ఉన్నారా? అధికారంలో ఉన్నారా? ఆలోచించండి. ఈరోజు మీ పబ్బం గడపడం కోసం చేస్తున్న ఈ పని ఏదో ఒకరోజు మిమ్మల్ని పాతి పెట్టడానికి నాందిగా మారుతుంది. కాబట్టి దేశాన్ని ప్రేమించలేని వ్యక్తులకు సపోర్టుగా నిలబడకండి. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లేదు. నేను చెప్పిన మాటల్లో వాస్తవం ఉందా లేదా అనేది మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. And మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించండి. నడిపిస్తారు అని ఆశిస్తున్నాను. నడిపించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.